బాహుబలి సిరీస్తో గ్లోబల్ స్టార్గా ఎదిగాడు ప్రభాస్. తన ఇమేజ్ని వరల్డ్ వైడ్గా విస్తరించుకున్నాడు. తనకి ఉన్న గ్లోబల్ క్రేజ్ని దృష్టిలో ఉంచుకుని భారీ చిత్రాలను లైన్లో పెట్టాడు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో అత్యంత భారీ బడ్జెట్ చిత్రంగా రూపొందుతుంది ప్రాజెక్ట్కి. టైం ట్రావెల్ కాన్సెప్ట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. డైరెక్టర్ నాగశ్విన్ సైంటిఫిక్ థ్రిల్లర్గా అందరినీ అలరించనుందంటూ హింటిచ్చాడు నాగశ్విన్. వైజయంతి మూవీస్ పతాకంపై ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. సీనియర్ నిర్మాత అశ్విని దత్, బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. దీపికా పదుకొనే, దిశా పటాని లాంటి అందాల భామలు ప్రభాస్తో జతకడుతున్నారు. ఇప్పటికే 45% షూటింగ్ పూర్తి చేసుకుంది ఈ చిత్రం. నిర్మాణ దశలోనే విపరీతమైన బజ్ని క్రియేట్ చేసింది ప్రాజెక్టుకి. ఈ మూవీ నుంచి ఫ్యాన్ మేడ్ పోస్టర్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మేకర్స్ నుంచి అఫీషియల్ పోస్టర్ వస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందోనని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు సినీ ప్రియులు. ప్రభాస్ పుట్టినరోజు కానుకగా రీసెంట్గా ప్రాజెక్ట్ కే చిత్రం నుంచి అఫీషియల్ పోస్టర్స్ని రిలీజ్ చేశారు నిర్మాతలు. ఏదో ఐరన్ మ్యాన్ చేయి తరహాలో డిజైన్ చేసిన చేయి మాత్రమే ఆ పోస్టర్లో ఉంది. తమ అభిమాన హీరో ప్రభాస్ ఆనవాళ్లు ఏవి ఆ పోస్టర్లో లేవని వాపోతున్నారు ఫ్యాన్స్. ఎంత సైంటిఫిక్ మూవీ అయితే మాత్రం ఇంతలా హ్యాండ్ ఇవ్వాలా అంటూ తెగ ట్రోల్ చేస్తున్నారు.